రామగుండం MLA రాజ్ ఠాకూర్ 26వ డివిజన్ లో పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ప్రజాపాలన అందించే దిశగా ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకున్నామని, వాటిని త్వరితగతిన పరిష్కరించాలని వివిధ శాఖల అధికారులకు సూచించామని తెలిపారు. రామగుండం నియోజకవర్గానికి 100 కోట్ల ప్రత్యేక నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు.
డ్రైనేజీల మీద కట్టడం వల్ల కూడా ఇబ్బంది అవుతున్నట్టుగా ఇక్కడ నుంచి ఆ కాలనీలో స్వయంగా చూసాం. కొన్ని ఫంక్షన్ హాల్స్ అయితే రోడ్ల మీద వచ్చేసి డ్రైనేజీల మీద కట్టుకున్నారు. వారికి కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నా, తక్షణమే మున్సిపల్ అధికారులు కలిసి స్వచ్ఛందంగా మీరే ముందుకు వచ్చి సహకరించాల్సిన కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా ఎవరైతే ప్రజాస్వామ్యంలో ఇలా ప్రభుత్వ పాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో సింగరేణి సమస్య పైన సింగరేణి ప్రైవేటీకరణలో భాగంపై మాట్లాడేటువంటి ఒక అంశం నేను మీ ద్వారా ఇప్పుడు చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఎక్కడో చూసాం, మేము మొదటి నుంచి వ్యతిరేకం, ఈ రోజు కాదు, గత 5 సంవత్సరాల ముందు నుంచి. ఏ రోజైతే మన పార్లమెంట్లో కవిత సింగరేణిని సింగరేణిగా ఉంచండి, సింగరేణి ప్రాంతంలో రాష్ట్రంలో మా సింగరేణి తప్ప ఇంకోటి చేయడానికి వీలు లేదని కరఖండిగా చెప్పినటువంటి మాటను గుర్తు చేసుకోవాల్సిందే కోరుతా ఉన్నా. ఎవరైతే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కొరకు వాళ్ళ గుర్తింపు కొరకు మాట్లాడుతున్నారో జాగ్రత్త వహించాల్సిందే కోరుతా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.